పార్టీ పరంగా మొత్తం మీద నలభై ఐదు మందికి పెన్షన్స్ ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఈ నలభై ఐదు మందికి కాను ముప్పై ఒక్క లక్షల ఇరవై ఐదు వేల మూడు వందల యాభై రెండు రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వివిధ కారణాలతో ఆసుపత్రుల పాలైనటువంటి వాళ్ళకి వాళ్ళ ఆరోగ్య భద్రత కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ అనేటువంటి ఒక పథకాన్ని పెట్టి ఇవాళ అందులో నుంచి నిధులు మన నియోజకవర్గానికి ఈరోజు ఇప్పుడు ఇచ్చిన నలభై ఐదు పంపిణీ చేయడం జరిగింది. మరొక ముగ్గురికి పార్టీ కార్యకర్తలు, వాళ్ళు పార్టీ సభ్యత్వం పోయిన ఆరు మాసాల క్రితం జరిగిన సభ్యత్వం తీసుకున్నారు. ఆ సభ్యత్వం తీసుకున్నటువంటి ముగ్గురు నలమేకల మస్తానయ్య, మువ్వలి మస్తాన్, బండి రామయ్య అనేటువంటి ముగ్గురు మన పార్టీ కార్యకర్తలు, మన పార్టీ సభ్యత్వం ఉంది. వాళ్ళు ముగ్గురు మరి కొంచెం యాక్సిడెంట్లో ప్రమాదంలో వాళ్ళు చనిపోవడంతో, కాలం చేయడంతో వారి ముగ్గురికి వారి కుటుంబ సభ్యులు ప్రభావతి, మౌలాలి, శ్రీవాణి వాళ్ళ కుటుంబ సభ్యులుగా గౌరవనీయులు మన పార్టీ అధ్యక్షులు అలాగే ప్రధాన కార్యదర్శి అయినటువంటి నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున ఈ యొక్క ఇన్సూరెన్స్ పాలసీ తరఫున వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.